ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరో పర్యటనకు బయలుదేరారు. అంబటి రాంబాబు మొన్నటి పర్యటన గ్రాండ్ సక్సెస్ అయింది. అంబటి రాంబాబు ఇంటి వద్దకు చేరుకోవడానికి ఎన్నో గంటల ప్రయాణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఇక అంబటి కుటుంబాన్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా గట్టిగానే ప్రభుత్వం తీరును ఎండగట్టారు. ఇక తాజాగా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ ఇంటికి ఇబ్రహీంపట్నంకు బయలుదేరారు. andhra pradesh లో ఒక జంగిల్ రాజ్కు వ్యతిరేకంగా జోగి రమేష్ నివాసానికి jagan బయలుదేరారు. ప్రస్తుతం తాడేపల్లి నుంచి ఆయన బయలుదేరి వెళ్తున్నారు. andhra pradesh లో ఇక్కడ కూటమికి సంబంధించిన ప్రభుత్వం జంగిల్ రాజ్ ప్రభుత్వానికి jagan చేస్తున్న తీరుకు వణికిపోతున్నారు. ఎక్కడ jagan కు ఇమేజ్ భారీగా పెరిగిపోతుందో అన్న భయం ప్రజలు. మొన్న గుంటూరులో ప్రజలు చూసాం, ఏకంగా ముప్పై ఏడు కిలోమీటర్లకు ఐదు ఆరు గంటల ప్రయాణం పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి. అడుగడుగున ప్రజానికం, అడుగడుగున ప్రజాదరణ, ఎక్కడ చూసినా పూల వర్షం, స్వాగతం పలుకుతూ నినాదాలతో దద్దరిల్లింది గుంటూరు మొత్తం. అది రెండు రాష్ట్రాల్లో హల్చల్ కూడా అయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్తున్నారు. ఇటీవల జోగి రమేష్ ఇంటిపై ఏకంగా పెట్రోల్ బాంబులు విసిరారు, ఇంటిని కాలబెట్టే అడుగులు వేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జోగి కుటుంబానికి అండగా ఉంటానని మొన్న చెప్పారు. ఈరోజు ఆయన పర్యటన కూడా వస్తున్నారు. jagan పర్యటన నేపథ్యంలో ఈసారి పోలీసులు ఆంక్షలు డిఫరెంట్గా ఉన్నాయి. జన సమీకరణాలు జరగకుండా వైసీపీ నేతలను ఎక్కడికక్కడ నోటీసులు ఇస్తే అరెస్టులు చేస్తున్నారు. చివరి నిమిషంలో చివరి నిమిషంలో jagan పర్యటన రూటు మార్చాలి అంటూ కూడా జోగి రమేష్కు నోటీసులు ఇవ్వడం ఇక్కడ ఆశ్చర్యం. ఆల్రెడీ రెండు రోజుల క్రితమే పోలీసులకు జగన్మోహన్ రెడ్డి గారికి తరపున, జగన్మోహన్ రెడ్డి గారి పిఏ తరపున రూట్ మ్యాప్ ఇచ్చేశారు. కానీ ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న పోలీసులు చివరి నిమిషంలో jagan పర్యటన రూటు మార్చాలి అంటూ నోటీసులు ఇవ్వడం, పోలీసుల విజ్ఞప్తికి అంగీకరించి జగన్మోహన్ రెడ్డి గారు అదే మాదిరిగా రావడం, jagan పర్యటనలకు పోటెత్తుతున్న జనసంద్రం ముందు కొనసాగుతుంది మహబూబ్ నగర్ పర్యటన. జోగి రమేష్ ఇంటికి చేరుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఆ దారణ, ఆ ప్రజాదరణకు ఓర్వలేకే పోలీస్ వ్యవస్థతో కూటమి నేతలు కుట్రలు చేస్తున్నారు. jagan కోసం జనం రావడం ఆగదు, కుట్రలు ఎన్ని చేస్తే అంత ఎక్కువ జనం వస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ కుట్రలే పరాకాష్ట అవుతాయి, మీ కుట్రలే రేపొద్దున శాపం అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ కుటుంబానికి అండగా ఉండేందుకు వస్తున్నారు. జోగి రమేష్ ఇంటిపై గూండాలు, టీడీపీ గూండాలు ఎలా దాడి చేశారు ఏంటి అనేది వీడియో సాక్షిగా బయటపడింది, డ్రోన్ సాక్షిగా బయటపడింది. జోగి రమేష్కి సంబంధించి ఇంటికి దాడి జరుగుతుందని కొద్ది గంటల ముందే సమాచారం ఉంది. ఆయన ఎస్పీలకు డిఎస్పీలకు ఫోన్లు చేసి చెప్పినా కూడా పట్టించుకొని వైన్యం కనబడుతుంది. అంటే ఒక వాంటెడ్, ఇది పక్కా టెర్రరిజం లాంటి అటాక్స్ కావా? ఇలాంటివి జరిగినప్పుడు ఒక బాధ్యత కలిగిన పోలీస్ వ్యవస్థ బాధ్యతతో రక్షించాల్సిన అవసరం ఉంది కదా. మరి రక్షించకుండా, రక్షణగా ఉండగా రక్షణ లేకుండా చేస్తున్న పనుల వెనకాల ఉన్న పెద్దలు ఎవరు? ఆ పెద్దలు చేస్తున్న ఈ పనులన్నీ సమర్థవంతమైన పనులేనా?
లేదంటే రాబోయే రోజుల్లో ఇంతకన్నా పెద్ద పనులు మేము చేస్తే మరి ఓకేనా, అది కూడా మీకు నచ్చుతుందా మరి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా చాలా బలంగానే తన వాయిస్ను వినిపించే కార్యక్రమం చేస్తారు. అలాగే ఒక మంత్రి, మాజీ మంత్రి ఇతను కూడా అంబటి రాంబాబు మాదిరిగానే రెండు వేల ఇరవై రెండులో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి కాదా మరి ఈ మనిషి. మరి ఇలాంటి మనిషి పైన కూడా ఈరోజు పెట్రోల్ బాంబులు, అంటే ఒక మాజీ మంత్రి ఇంటి మీదే పెట్రోల్ బాంబులు వేసే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందంటే సామాన్యుడికి ఏదైనా కష్టం వస్తే వాడిని సామాన్యుని అసలు ఎవడైనా చూస్తాడా మరి? సామాన్యుడికి ఏదైనా జరుగుతుందా? ఇక్కడ jagan ఇబ్రహీంపట్నం పర్యటన వస్తున్నాడని తెలిసి పోలీసులు ఆంక్షలు మరీ డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్కడికక్కడ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడికక్కడ రాకుండా జనాలను చాలా గట్టిగా అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసుల తీరుపై తిరుపూరు వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఇలా అడ్డుకున్న హక్కు పోలీసులకు లేదని ఆయన మండిపడ్డారు. ఎక్కడికక్కడ అడ్డుకోవడం ఏంది? టోల్ గేట్ల కాడ వాహనాలను చెక్ చేస్తూ పంపించే అవసరం ఏముంది? జోగి రమేష్ మాజీ మంత్రి గారి ఇంటిని పరామర్శించేందుకు ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు దానికి సంబంధించి అర్ధరాత్రి నోటీసులు ఇవ్వడం ఏంటి? ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ను మాజీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణుకి నోటీసులు ఇచ్చి అర్ధరాత్రి నోటీసులు ఇచ్చారు పోలీసులు బయటికి వెళ్లకుండా. ఎటువంటి ర్యాలీలు నిర్వహించొద్దంటూ పోలీసులు నోటీసులో పేర్కొంటున్నారు. ఏం చేసినా చట్టరీత్యంగా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. పోలీసులు చివరి నిమిషంలో రూట్ మ్యాప్ చేంజ్ చేసుకోవాలని ఆదేశిస్తే కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ విజ్ఞప్తితో రూటు మార్చుకున్నారు jagan. ఆ పర్యటనపై ప్రభుత్వం కుట్రలు చేసినా అకస్మాత్తుగా రూటు మార్చాలన్నా మార్చారు. ఎన్ని చేసినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళడం, ప్రజలు బ్రహ్మరథం పట్టడం అనేది ఆపే శక్తి కాదు, ఆపే యుద్ధం ఎవరూ చేసే పరిస్థితి లేదు. విజయవాడ నగరం మీదుగా రావద్దు అంటూ పోలీసులు చెప్పారు. అకస్మాత్తుగా రూటు మార్చాలంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నోటీసులకు జారీ చేసిన విజయవాడ సిపి గుంటూరు పర్యటన జయప్రదంగా ఫినిష్ చేయాలన్న ఉద్దేశంతో పోలీసులు చెప్పినట్టే ఫాలో అవుతున్నారు. అయినప్పటికీ పోలీసులు తమ యాక్షన్ ఇంకింత ఇంకింత అంటూ రెచ్చిపోతున్నారు. సరే వింటున్నారు కదా, చెబుతున్నారు కదా అంటే ఇలా కాదు కదా. తాడేపల్లి నుంచి కాజా, వెస్ట్ బైపాస్, గొల్లపూడి మీదుగా ఇబ్రహీంపట్నం వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేరుకుంటారు. ఆ తర్వాత జోగి రమేష్ ఇంటిని టీడీపీ గూండాలు చేసిన బీభత్సాన్ని, పెట్రోల్ బాంబులతో ఇంటిపై విసిరిన వీడియోలు, ఇవన్నిటినీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ధైర్యం చెప్తారు. పార్టీ అనేది అండగా ఉంటుంది, ఖచ్చితంగా పార్టీ అనేది మీకు తోడుగా ఉంటుంది. ఎవడెవడైతే ఇలాంటి తప్పులు చేశారో రాసి పెట్టుకోండి. ఆ పెట్రోల్ బాంబు ఎవడైతే బాగా విసిరాడో వాడిని కూడా రాసి పెట్టుకోండి. టైం వచ్చినప్పుడు మనం కూడా అందరి మీద చట్టపరంగా శిక్షలు పెట్టి జైలు ముందు బట్టలు విప్పి జైలు ముందు నిలబెట్టే కార్యక్రమం చేద్దాము, ఎవరిని ఉపేక్షించవద్దు మనము అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శలో భేటీలో చాలా ధైర్యం చెప్పి, అలాగే బహుశా ప్రెస్ మీట్ పెట్టి కూడా దీనిపై మాట్లాడి, అయ్యా chandrababu నాయుడు గారు, నిన్న కూడా chandrababu నాయుడు గారు, pawankalyan అందరూ కూడా కూర్చున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన ప్రశ్నలకు హడలిపోయిన కూటమి నేతలు అందరూ వరుసగా వరుసపెట్టి కూర్చొని మరీ మాట్లాడుతున్నారు ఇక ఇది అది అని.
ఏదేమైనా ఎంతమంది ఎన్ని చేసినా వాస్తవమైంది అవాస్తవమైంది అనేది ఇప్పటికే ప్రజలకు అగ్రి అయిపోయారు. ప్రజలు నమ్ముతున్నారు. నిజంగా ధర్మం న్యాయం ఎటువైపు ఉందనేది ప్రజలకు తెలిసినంత గొప్పగా ఎవ్వడికి తెలియదు. అదైతే సత్యం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటివి దాడులు ఇక నుంచి ఆపాలి chandrababu నాయుడు గారు. ఇలాంటివి ఆపకపోతే మాత్రం అనవసరంగా మీరు మీ ప్రభుత్వానికి నిప్పు పెట్టుకునే మాదిరిగా తయారవుతున్న తీరు అది ఊహించుకోవడమే కష్టమవుతుంది.